నమస్కారం, ic newsdiviseema వార్తలకు స్వాగతం. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
చట్టసభలో ప్రజాప్రతినిధిగా ఉన్నా, సమాజ సేవలో బిజీ బిజీగా ఉన్నా, ఎప్పుడు కూడా భాష మీద మమకారాన్ని వీడలేదు. తెలుగు భాషా సంస్కృతికి పనిచేసిన వ్యక్తి ఘంటాపదంగా చెప్పగలుగుతాను, మండలి వెంకట కృష్ణారావు గారు. డెబ్బై ఎనిమిదిలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో మళ్ళీ పోటీ చేశారు, గెలిచారు. ఆ సమయంలో నేను కూడా ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా అయ్యాను. సమాచార మంత్రిగా వారున్నారు, నేను టెక్నికల్ ఎడ్యుకేషన్ మినిస్టర్గా ఉన్నా. ఆ ఐదు సంవత్సరాలు వారితో కలిసి పనిచేయడం నా అదృష్టంగా నేను భావిస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
మండలి వెంకట కృష్ణారావు గారు గాంధీ తత్వాన్ని దోసిళ్ల కొద్దీ తనివితీరా త్రాగి ఆ ఆదర్శాలను జీవితాంతం పాటించిన మహా వ్యక్తి. రాజకీయాల్లోకి అడుగుడిన చిరుప్రాయంలోనే పూలదండలను విసర్జించిన నిరాడంబర నాయకుడు. సామాన్య ప్రజలతో మమేకమై ఆర్టీసీ బస్సులలో ప్రయాణించిన మంత్రివర్యులు. నమ్మిన సిద్ధాంతాల కోసం మంత్రి పదవిని తృణప్రాయంగా త్యజించి పూనుకున్న కర్మయోగి, అనాథలకు దీనులకు ఆత్మబంధువు, ప్రపంచ తెలుగు మహాసభల స్రష్ట ద్రష్ట, ఉప్పెన తుఫాను తాకిడిలో సర్వం కోల్పోయిన అభాగ్యులకు అండగా నిలిచి చిరస్మరణీయుడిగా మిగిలిపోయిన సేవా తత్పరుడు మండలి వెంకట కృష్ణారావు గారు స్వాతంత్రానంతర రాజకీయాలలో కృష్ణా జిల్లాను భూమికగా చేసుకుని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానంతటినీ ప్రభావితం చేసిన మహా వ్యక్తి. కృష్ణా జిల్లా కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శిగా పనిచేసి జిల్లాలో ఏమాత్రం బలం లేని కాంగ్రెస్ పార్టీని పంతొమ్మిది వందల యాభై ఆరు ఎన్నికల్లో మెజారిటీ స్థానాల్లో గెలిపించడమే కాకుండా అతి చిన్న ప్రాయంలోనే లోక్సభ సభ్యులుగా ఎన్నికై భారత పార్లమెంటులో ప్రవేశించి పండిట్ జవహర్లాల్ నెహ్రూ, అనంతశయనం అయ్యంగార్ వంటి మహామహుల సహచర్యాన్ని పొందారు. అవనిగడ్డ సమితి అధ్యక్షులుగా, కృష్ణా జిల్లా పరిషత్ ఉపాధ్యక్షులుగా అవనిగడ్డ సమితిలో మారుమూల గ్రామాలకు కూడా రోడ్లు వేయించి.
మా పల్లె బతుకుల్లో, మా తిండి మెతుకుల్లో నీ ప్రేమే నిండాలా. ఓ మా పిల్ల పాపల్లో, మా ఇంటి దీపాల్లో నీ నవ్వే చూడాలా. గుండె కలిగిన గుణము కలిగిన అయ్య కొడుకువుగా, వేరు మూలము వెతికి మా జత చేరినావు ఇలా. పండగలా దిగి వచ్చావు, ప్రాణాలకు వెలుగిచ్చావు, రక్తాన్ని ఎరుపెక్కించావు. ఓ మా తోడుకు తోడయ్యావు, మా నీడకు నీడయ్యావు, మా అయ్యకు అండై నిలిచావు.